Hi everyone, welcome to Apoorva Vantalu. జనరల్గా ఫ్రాంకీ అనగానే దాంట్లో వేసే సాసెస్, అలాగే ఉడకపెట్టకుండా క్యాబేజ్, క్యారెట్ వేస్తాం కదా, అవి సరిగ్గా తినకపోవటం వల్ల పిల్లలకి డైజెషన్ బాగుండదని మనందరం ఫీల్ అవుతూ ఉంటాము. కానీ ఒకసారి ఇలా ఫ్రాంకీని ట్రై చేయండి, పిల్లల డైజెషన్ అనేది బాగుంటుంది, విటమిన్స్, న్యూట్రియంట్స్ కూడా చాలా బాగా అందుతాయి. ఈ ఫ్రాంకీ తయారీకి ఒక గిన్నెలో రెండు గ్లాసుల నీళ్లు వేసి అవి వేడెక్కినాక కొంచెం సాల్ట్, అలాగే ఒక మీడియం సైజు కట్ట నుంచి తీసిన పాలకూర ఆకులు కూడా వేసేసి చక్కగా ఒక ఉడుకు పట్టనివ్వండి. తరువాత ఒక గెరిటె సహాయంతో వడబుట్టలోకి ఈ ఆకులనన్నింటినీ వేస్తే చక్కగా నీళ్ళు అనేవి కింద గిన్నెలోకి దిగుతాయి. ఇప్పుడు పైనుంచి చన్నీళ్ళని కనుక వేశారంటే ఆకులు చల్లారుతాయి, కలరు, టెక్స్చరు, విటమిన్స్ అలాగే ఉంటాయి. ఒక మిక్సీ జార్లోకి మీడియం సైజ్ బీట్రూట్ తరుగు, టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు మూడు పచ్చిమిర్చి, హాఫ్ ఇంచ్ అల్లం తరుగు, పాలకూర, పావు టేబుల్ స్పూన్ క్రిస్టల్ సాల్ట్ వేసి ఫైన్గా మిక్సీ పట్టుకోండి. ఒక గిన్నెలోకి రెండు పెద్ద మంచినీళ్ళ గ్లాసు గోధుమ పిండి, దానిలో ఈ మిశ్రమం వేసి టైట్గా చపాతీ పిండి మాదిరి కలిపి పక్కన పెట్టుకొని చపాతీ మీద నువ్వులు వేసి రుద్దుకొని వేడెక్కిన పెనం మీద ఈ చపాతీని వేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి చక్కగా నూనె వేసి ఒక సెవెంటీ పర్సెంట్ చపాతీని కుక్ చేసుకోండి. చూడండి, అలా రెడీ చేసుకున్న చపాతీ అనేది చాలా స్మూత్గా పైనుంచి నువ్వుల క్రంచ్ తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఫ్రాంకీ కోసం వేడెక్కిన పెనం మీద ఒక స్పూన్ నెయ్యి వేసి ఉప్పు, పసుపు వేసి బీట్ చేసిన ఒక ఎగ్ మిశ్రమాన్ని వేశాను. మంటని సిమ్లో పెట్టుకొని రెడీ చేసుకున్న చపాతీని వేసి చేత్తో ఒక్కసారి ప్రెస్ చేస్తే ఎగ్కి చపాతీ అనేది చక్కగా అతుక్కుంటుంది. పైనుంచి నూనెను వేసుకొని ఐదారు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత రెండో వైపుకు కూడా తిప్పి రోస్ట్ చేసుకుంటే ఎగ్ చపాతీ రెడీ అవుతుంది. దాన్ని ఒక అరిటాకు మీద పెట్టి బీన్స్ పెసరపప్పుతో తయారు చేసిన కర్రీని దాని మీద పెట్టాను. మీరు ఏదో ఒక ఫ్రై కర్రీని దీని మీద పెట్టొచ్చు. ఇప్పుడు అరిటాకుతో సహా ఈ చపాతీని రోల్ చేసి సగానికి కట్ చేసి కనుక పిల్లలకి ఇచ్చారంటే చూడటానికి చాలా కలర్ఫుల్గా ఉంటుంది. అలాగే అరిటాకులో ఉన్న సుగుణాలన్నీ కూడా ఈ చపాతీలోకి వచ్చి పిల్లలకి డైజెషన్ అనేది చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది. అలాగే ఈ చపాతీ పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. మీరు కూడా ఈ ఫ్రాంకీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. దీనిలో వేసిన నువ్వుల వల్ల పిల్లలకి కాల్షియం ఫుల్గా అంది, ఎముకలు, టీత్ స్ట్రాంగ్ అవుతాయి. అలాగే బీట్రూట్ వల్ల బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది, ఎగ్ వల్ల ప్రోటీన్ ఫుల్గా అందుతుంది, పాలకూర వల్ల ఫోలిక్ యాసిడ్తో పాటు బోలెడు విటమిన్స్, న్యూట్రియంట్స్ అందుతాయి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ఇలాంటి వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.